Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మాటా మంతి కార్యక్రమంలో భాగంగా మంగళగిరిలో పంచాయతీరాజ్ ఉద్యోగులతోటి ఇతరత్ర చాలామందితోటి మాట్లాడారు. చాలా గర్వంగా చెప్పుకున్నారు ఏంటంటే పదివేల మందికి ప్రమోషన్లు ఇచ్చాము అని చెప్పి, అలాగే ఇతరత్ర అనేక అంశాల మీద కూడా మాట్లాడారు. అలాగే చాలామంది పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటున్నటువంటి అనేక నిర్ణయాల మీద వాళ్ళ అభిప్రాయాల్ని, వాళ్ళ సలహాలని, సూచనల్ని కూడా అక్కడ తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేశారు, ఆయన్ని అభినందించారు కూడా. సరే, ఆ కార్యక్రమంలో అలా అయింది. అలాగే ఇటీవల తమిళనాడులో జరుగుతున్నటువంటి వివాదం ఏదైతే డిఎంకే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, అలాగే ఇండి కూటమి ఎంపీలు ఎవరైతే ఉన్నారో నూట ఇరవై మంది, జస్టిస్ జిఆర్ స్వామినాథన్ గారి మీద మద్రాస్ హైకోర్టు జడ్జి ఆయన మీద ఇంపీచ్మెంట్ మోషన్ పాస్ చేయాలి అని చెప్పి ఏదైతే నోటీసులు ఇచ్చారో, ఎంత చేస్తున్నారో దాని మీద మాట్లాడుతూ సూడో సెక్యులరిజం ఆపండి అని మాట్లాడారు కదా, దాని మీద అయిపోయింది. ఇక రాష్ట్రంలో కూడా ఉన్నారుగా, అలాంటి వాళ్ళకి కూడా చెప్పాలి కాబట్టి ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారికి చాలా గట్టి గట్టిగానే పెట్టారని చెప్పొచ్చు. ఆయన అడిగినటువంటి ఏ సమా ఏ ప్రశ్నకైనా సమాధానం మరి వీళ్ళ దగ్గర ఉందా? డెఫినెట్గా ఉండదు. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది అంటే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ చేసినటువంటి వ్యాఖ్యలు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యల్ని ఖండిస్తూ ఈ వ్యాఖ్యానం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు మొన్న చూసాంగా, పరకామణి పరకామణిలో కేసు ఏదైతే ఉందో దాంట్లో స్వామివారి దగ్గర మేము ఏదో పాపం చేసేసామంట, ఆ రోజు ఏదో చిన్న దొంగతనం, ఏదో ఏదో చిన్న దొంగతనం, తొమ్మిది డాలర్లు డెబ్భై రెండు వేలు లెక్కల మాస్టర్ దిగొచ్చి మరి చెప్పాడు కదా ఆ రోజు ఆయన. చిన్న దొంగతనం, చాలా చిన్నది. తిరుమల శ్రీవారాలయంలో పరకామణిలో అంటే చాలా చిన్నదనమాట. లడ్డూ కల్తీ, పరకామణి, శాలువాలు, తర్వాత పంచలోహ విగ్రహాలు, తిరుమల జంబో బోర్డు, అటవీ భూములు, ఎర్రచందనం, ఎన్ని లెక్క పెట్టాలి, ఎన్నని చెప్పాలి. ఆఖరికి స్వామివారికి సమర్పించినటువంటి తలనీలాలు కూడా తలనీలాలు కూడా అన్నిట్లోనూ సర్వం గుటకాయ స్వాహ. ఇది కాకుండా మళ్ళీ తప్పుడు ప్రచారాలు, పవిత్రతను దెబ్బతీసేలాగా మాట్లాడాలి. వీటన్నిటికి సంబంధించి పవన్ కళ్యాణ్ చాలా గట్టిగానే ప్రశ్నించారు. జగన్మోహన్ రెడ్డి గారు అయితే మరి ఊరుకుంటారా అని, తన మతంలో తన మతంలో కనుక ఇలాంటివి జరిగి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు స్పందించేవారా ఇలాగే? ఏ అబ్బాయి ఏం లేదబ్బా, చాలా చిన్నది జరిగింది, ఏమీ లేదు అని స్పందించి ఉండేవారా ఇలాగే? ఎందుకని చెప్పి మరి ఇక్కడ ఇలా మాట మాట్లాడడం. గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇలాగే మాట్లాడారు. What is this Hinduism, what is this, ఇదేనా హిందూయిజం అంటే ఇదేనా అంటూ మాట్లాడారు. ఇదేనా సనాతన ధర్మం అంటే ఇదేనా అని మాట్లాడారు. What kind of country we are living in అని మాట్లాడారు. ఏంటి తిరుమలలో డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలి అని అడిగినటువంటి పాపానికి.
మరి అలాంటి వ్యక్తికి ఇలా కాకపోతే ఇంకెలా అడగాలి? క్రిస్టియానిటీలో ఇలాగే జరిగితే, ఎవరన్నా వచ్చి క్రిస్టియానిటీలో ఇలాగే చేస్తే, అబ్బాయి లేదబ్బా వాళ్ళు కూడా చాలా చిన్న పాపం చేశారు, చిన్న నేరం చేశారు, చాలా చిన్న నేరం అప్పా అని అంటారా? ఒప్పుకోగలుగుతారా? ఇది పవన్ కళ్యాణ్ గారికి ప్రశ్న. మరి జగన్మోహన్ రెడ్డి గారిది ఏమైనా సమాధానం ఉందా? పట్టు శాలువాల పేరుతో పాలిస్టర్ శాలువాలు సరఫరా చేసిన స్కామ్ ఇప్పుడు బయటపడింది. పట్టు శాలువాల పేరుతోటి ఇచ్చేదేమో పట్టు శాలువాలు అంటారు, కానీ పాలిస్టర్ శాలువాలు తీసుకొచ్చారు. అదొక పెద్ద స్కామ్. ఎన్నో అక్రమాలు, అన్నిటి మీద విచారణ జరుగుతుంది, అన్ని బయటికి తీస్తామని చెప్తూ ఆయన మాట్లాడింది. తిరుమలలో పెద్ద ఎత్తున అవినీతి చేశారు మీ హయాంలోనే, అదే మీ క్రిస్టియానిటీలో ఇది జరిగితే ఒప్పుకుంటారా అన్న ప్రశ్నకి మరి సమాధానం జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంటుందని భావించాలా? వ్యక్తిగతంగా నేనైతే భావించట్లా. డెఫినెట్గా ఆయన దగ్గర సమాధానం ఉండదు, అసలు సమాధానం ఉండదు. కానీ ఇక్కడ మాత్రం గుడి సెట్టేస్తాము, ప్రసాదాన్ని అవమానిస్తాము, ప్రసాదం కల్తీ చేస్తాము, విగ్రహాలు కూలగొట్టిస్తాం, తప్పుడు మాటలు మాట్లాడిస్తాం. స్వామివారి దగ్గర కూడా ఆఖరికి వద్దులండి, ఆ భాష మనం మాట్లాడకూడదు, అటువంటి భాషను అక్కడ మాట్లాడాలా చేస్తాం, అడుగడుగున అపవిత్రత ఆపాదిస్తూ వస్తాం. గతంలో జరిగినటువంటి విషయాలన్నీ మర్చిపోయారా? ఒకసారి గుర్తు చేయాలా మళ్ళీ? రెండు కొండలు రెండు కొండలు అన్నటువంటి వాళ్ళు, ఆ తర్వాత ఏం జరిగింది, ఆ తర్వాత జరిగినటువంటి విషయాలు, తర్వాత భూమన కరుణాకర్ రెడ్డి లాంటి రాడికల్, రేపో మాపో వారికి కూడా శ్రీకృష్ణ జన్మస్థానమే గతి, అందులో డౌట్ లేదు. ప్రస్తుతం రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి సుబ్బారెడ్డి, ఆయనకి అదే గతి, అందులో డౌట్ లేదు. చిన్నప్పన చేసినటువంటిదో ఇంకోటో మొత్తం అన్నీ బయటకు వస్తాయి. దీని వెనకాల కీలక సూత్రధారిగా ఉన్నటువంటి గుడి సెట్లు వేసుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, ఆయనకు కూడా మళ్ళీ ఈ పర్టికులర్ విషయాల్లో ఆయన ఇన్వాల్వ్మెంట్ ఇందులో ఉంది అనేది ఒక్క అంశం బయటపడినా ఆయనకు కూడా మళ్ళీ శ్రీకృష్ణ జన్మస్థానమే గతి. ఎందుకంటే ఆయన ధర్మాన్ని ఎప్పుడూ ఎవరు కించపరచలేదు వ్యక్తిగతంగా, కానీ ఆయన మాత్రం అడుగడుగున అడుగడుగున అవసరం లేకపోయినా అఫ్కోర్స్ ఆ తప్పు కూడా మనదే అనుకోవాలి, డెఫినెట్గా మనమే మనమే తప్పు చేసాం. ఎందుకంటే విశాఖ శారదాపీఠం అన్నారు, దానికి రికగ్నిషన్ అంటూ ఏం లేదు. ఎవరు వచ్చి ఆయనకి దీక్ష ఇచ్చారా ఇంకోట అనేది తెలియదు, కానీ ఆయన రాజగురువు కదా మరి జగన్మోహన్ రెడ్డికి. ఆయన్ని ఇప్పుడు ఎలా అయిపోయిందంటే, ఎస్ ఈ మాట అంటే మరి ఒప్పుకుంటారా లేదో తెలీదు, జగన్మోహన్ రెడ్డి క్రైస్తవుడు కాదు, జగన్మోహన్ రెడ్డి క్రైస్తవుడు కాదు. ఎందుకంటే ఆయన వారణాసికో ఋషికేశ్కో వెళ్ళి ఎవరు మన విశాఖ శారదాపీఠం స్వాములవారి దగ్గర నించొని ఏకంగా యజ్ఞోపేతం వేసేసుకున్నాడు, మెడలో సిలువేసుకొని గంగలో మునిగిపోయాడు అక్కడ.
ఇవన్నీ చేశాడు కాబట్టి హిందూ హిందూయిజంలోకి వచ్చేసాడు ఆయన. హిందూయిజంలోకి వచ్చేసాడు. వచ్చినా కూడా పాపాలే చేశాడు. అంటే ఈ పాపాలు చేయడం కోసమే ఆ రోజు ఆ కార్యక్రమాన్ని చేసుకున్నాడేమో, పవిత్రమైనటువంటి యజ్ఞోపేతాన్ని వేసుకున్నాడేమో, అక్కడికి వెళ్ళి గంగలో మునిగాడేమో అని చెప్పి ఈ పాపాలు చేయడం కోసమే ఇవన్నీ చేశాడు, ప్రజల్ని మభ్యపెట్టడం కోసమే చేశాడంటే మరి ఒప్పుకుంటారా ఆయన? ప్రజలు ఒప్పుకున్నారు కాబట్టి పదమూడు పదకొండుకి పరిమితం చేసి కూర్చోబెట్టారు. మరి ఇప్పుడు చెప్తారా మీ క్రిస్టియానిటీలో ఇలా ఉన్నా ఇది అని చెప్తే? ఎందుకంటే చాలా ఎగ్జాంపుల్స్ అనేవి ఉన్నాయి. ఏపీ స్టేట్లో నిర్మించినటువంటి అక్రమ చర్చిలు, అక్కడ చేస్తున్నటువంటి కొంతమంది పాస్టర్లు చేసినటువంటి ఆగడాలు, జరుగుతున్నటువంటి పనులు, వీటన్నిటినీ కూడా ఎప్పటికప్పుడు చాలామంది వీడియోలు ఇవన్నీ కూడా తీసుకొస్తున్నారు. మరి వాటిని చూపించి మరి ఇదేంటా అని ఇది అని చెప్పి అడిగామనుకోండి, ఒప్పుకుంటారా జగన్మోహన్ రెడ్డి గారు? అబ్బబ్బే అవేం లేదండి, చాలా చిన్న చిన్నవి ఇవన్నీ వదిలేసేయండి పాపం అని అంటారా? లేదు, అలాంటివి మాట్లాడకూడదు. ఎందుకంటే we are living in a secular country. మనకి పరమత సహనం అనేది ఉండాలి, ఉండి తీరాలి. కానీ మన ధర్మాన్ని యథేచ్ఛగా అవమానించినా ఏం చేసినా, గాంధీ గారు చెప్పారు కదా శాంతి మంత్రం, ఒక చెంప మీద కొడితే రెండో చెంప చూపించిన ఆయన. మరి గాంధీ గారి మార్గాన్ని వదిలేసి బోస్ గారి మార్గాన్ని ఎంచుకుంటే, అంటే ఒక చెంప మీద కొడదామని వచ్చేలోపు ప్యాట్ ప్యాట్మన్ నాలుగు పీకితే జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకుంటారా? పవన్ కళ్యాణ్ గారి ప్రశ్నకి మరి సమాధానం ఉందా? ఉంటుందంటారా? దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.